ఆయన అధిష్టానం మాట జవదాటడు. అధినాయకుడికి వీర విధేయుడు, పార్టీకి నమ్మిన బంటు, నాయకుడికి అత్యంత సన్నిహితుడు కూడా. ఎమ్మెల్యేగా ఓడిపోయినా అధికారంలోకి వచ్చిన వెంటనే ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి కట్టబెట్టారు. అనుకోకుండా rajyasabha కు సైతం పంపారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం టికెట్ నిరాకరించారు. పార్టీ అధికారం కోల్పోయాక సైతం అధినాయకుడి వెన్నంటే ఉన్నారు. ప్రస్తుత రాజకీయాల మధ్య పార్టీ మారే యోచనలో ఆయన ఉన్నారా? ఇంతకీ ఎవరా నాయకుడు? ఆయన చూపు ఎటువైపు? Let's watch the story.
A P ఎన్నికల్లో కూటమి భారీ విజయం సాధించి వైసీపీకి దిమ్మ తిరిగే షాకిచ్చింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష హోదా సైతం లేకుండా చేసింది. రెండు నెలల కూటమి పాలనలో వైసీపీ నేతలపై చాలా వ్యూహాత్మక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ఆ పార్టీలోని సీనియర్లు తమ ఫ్యూచర్ కోసం ఆలోచనలో పడ్డారు. పార్టీ నిర్ణయమా లేకుంటే సైలెంట్ అవటమా అన్న నిర్ణయానికి వచ్చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో రెచ్చిపోయిన నేతలు ఓటమి తర్వాత సైలెంట్ అయిపోయారు. ఒకరిద్దరు నేతలు అడపాదడపా ప్రెస్ మీట్లు పెట్టినా మిగతా వారు సైలెంట్ మోడ్లోకి వెళ్లారు. డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆళ్ల నాని లాంటి వారు రాజకీయాలకే స్వస్తి పలికారు. మరో నేత సైతం తన రాజకీయ భవిష్యత్తుపై ఓ నిర్ణయం తీసుకోనున్నారు. mopidevi venkataramana ఉమ్మడి గుంటూరు జిల్లా రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని వ్యక్తి. జడ్పీటీసీ నుంచి మంత్రి స్థాయికి ఎదిగారు ఆ నేత. రేపల్లె రాజకీయాలను శాసించిన మోపిదేవి ప్రస్తుతం సైలెంట్ అయ్యారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. వైసీపీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా పార్టీపై ఎందుకు అలకబోనారో అర్థం కాని పరిస్థితి కార్యకర్తల్లో నెలకొంది. దీంతో తమ నాయకుడి ఫ్యూచర్పై ఆందోళనలో ఉన్నారు మోపిదేవి అనుచరులు. జడ్పీటీసీగా రాజకీయాలను ప్రారంభించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగులో కూచినపూడి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కూచినపూడి నుంచి విజయం సాధించారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో మొదట కూచినపూడి నియోజకవర్గం నుంచి విజయం సాధించిన మోపిదేవి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వైఎస్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రేపల్లెకు మారిన మోపిదేవి అక్కడి నుంచి ఒకసారి విజయం సాధించి రెండుసార్లు ఓడిపోయారు. వైసీపీ ఆవిర్భావంతో వైఎస్సార్తో ఉన్న సాన్నిహిత్యం మేరకు జగన్ వెంట నడిచారు. జగన్ అక్రమాస్తుల కేసులో ఆయనతో పాటు జైలు జీవితం సైతం గడిపారు. దీంతో మొదటి నుంచి వైసీపీలో మోపిదేవికి ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది పార్టీ. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన మోపిదేవి రెండు వేల పంతొమ్మిదిలోనూ అనగాని సత్యప్రసాద్ చేతిలో పరాజయం పాలయ్యారు. అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్లిన పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న తన వెంటే ఉన్న మోపిదేవిని జగన్ మర్చిపోలేరు. పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఓడిపోయినా పిలిచి మరీ ఎమ్మెల్సీని చేశారు. మంత్రిమండలిలోకి సైతం ఆయన్ని తీసుకున్నారు. మండలిలో వైసీపీకి మెజారిటీ లేకపోవడం, తెలుగుదేశం పలు బిల్లులకు అడ్డు చెప్పడంతో శాసన మండలిని రద్దు చేస్తున్నట్లు జగన్ ప్రకటించారు.
అప్పటికే ఎమ్మెల్సీలుగా ఉన్న mopidevi venkataramana, పిల్లి సుభాష్ చంద్రబోస్లను Rajyasabha ఎంపీలుగా ఢిల్లీకి పంపారు. పరిపాలనా సౌలభ్యం కోసం జగన్ ప్రభుత్వం కొత్త జిల్లాలను ఏర్పాటు చేసింది. అలా కొత్తగా ఏర్పడిన బాపట్ల జిల్లాకు అధ్యక్షుడిగా మోపిదేవిని నియమించింది. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలొచ్చాయి. ఎమ్మెల్యే టికెట్ ఆయనకు ఇచ్చే విషయంలో సందిగ్ధత నెలకొంది. ఎంపీగా ఉన్న మోపిదేవికి బదులు ఆయన కొడుకు రాజాకు టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులకు సైతం నో చెప్పింది అధిష్టానం. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన మోపిదేవిని కాదని గౌడ సామాజిక వర్గానికి చెందిన గణేష్ని వైసీపీ బరిలో దించింది. టికెట్ ఇవ్వకపోవడంతో మొదట మనస్తాపం చెందిన మోపిదేవి ఎన్నికలు ఆర్థికంగా భారంగా మారటంతో అధిష్టానం నిర్ణయానికి కట్టుబడ్డారు. ఎన్నికల సమయంలో ఉత్సాహంగా పనిచేసిన ఆయన ఆ తర్వాత అలకబోనారు. ఎందుకు అంటే మాత్రం సమాధానం చెప్పటం లేదట. సాధారణ ఎన్నికల్లో పార్టీ పరాజయం తర్వాత మాత్రం మోపిదేవి పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనటం లేదు. గతంలో ఎప్పుడూ నియోజకవర్గంలోని కార్యకర్తలకు అందుబాటులో ఉండే మోపిదేవి ఎన్నికల తర్వాత మాత్రం అందుబాటులో లేకుండా పోయారు. పార్టీ కార్యక్రమాలకు హాజరు కావటం లేదు. ప్రస్తుతం బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆయన పార్టీ అధిష్టానంపై అలిగినట్లు ఆయన అభిమానులు చెప్తున్నారు. ఈ క్రమంలో బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మేరుగ నాగార్జునను నియమిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మోపిదేవితో పాటు ఆయన కుటుంబ సభ్యులెవరికీ పార్టీలో సరైన ప్రాధాన్యత లేనట్లు అభిమానులు భావిస్తున్నారు. మోపిదేవి మాత్రం తన మనసులో ఏముందో బయటపెట్టకుండా ప్రస్తుతం మౌనంగా ఉంటున్నారు. ఇప్పటికైనా మోపిదేవి మౌనాన్ని పక్కనబెట్టి మనసులో మాటను చెప్పాలని వైసీపీ నేతలంటున్నారు. లేదంటే మోపిదేవి లాంటి సీనియర్ నాయకులు పార్టీకి దూరమైతే కోలుకోలేని దెబ్బ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జిల్లా రాజకీయాల్లో అత్యంత సీనియర్ అయిన మోపిదేవి ఏ నిర్ణయం తీసుకుంటారో అని అభిమానులు ఎదురుచూస్తున్నారు.